మా పక్కన వాళ్ళకి తోటకూర బాగా ఎక్కువ మొలిసిందని కొన్ని మొక్కలు పీకేసి ఇచ్చారు. ఈ కొన్ని తీసేసి వేరే పాదులు పెట్టుకోవటానికని ఇలా ఇచ్చారు తీసి. నేను వీటి నుంచి ఆకులు తీసా. ఇది ఎక్కువ ఉంది కదా, ఎప్పుడు వేద్దాం అనుకుంటున్నా ఈరోజు. ఈ కాడలు కూడా కడిగేసి సన్నగా తరిగేసి ఇది విడిగా వండుతాను. ఇదైతే శుభ్రంగా కడిగేసి సన్నగా తరిగేసి తాలింపులో కొంచెం ఎండుమిరపకాయ తొలకలు ఎక్కువ వేసి ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఎక్కువ వేసుకుని జీలకర్ర ఆవాలు వేసుకుని తరిగి పెట్టిన తోటకూరను వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టి మగ్గించుకుంటే బాగుంటుంది కూర. ఈ రోజుకైతే అలా చేస్తాను, ఎక్కువ ఉంది కాబట్టి. నిన్న కలుపు మందు కొట్టించాము చూడండి ఎలా వడిలిపోయిందో మొత్తం గంజేరు కాడంతా. ఇవి ఇంత ఎత్తుగా పెరిగినాయి కదా, నడుస్తుంటే అడుగునే ఉన్న పాములు తిరిగి కొడతాయని కలుపు మందు కొట్టించేసాం. నిన్న సాయంత్రం కొడితే ఇదిగో ఈ పూటకి ఇలా వడిలిపోయింది. ప్రాణం గిలగిల్లాడుతుంది కానీ కొన్ని పనులు మనం తప్పనిసరిగా చేయాల్సినయే. బియ్యం పొయ్యి మీద కడిగి పెట్టా. ఇలా విపరీతంగా ఉంది ఎండ ఈరోజైతే. కూరలేమో గ్యాస్ స్టవ్ మీద వండుదామని ఈరోజు రెండింటి మీద రెండు పెట్టేసా. మాది రెండు పొయ్యిలదే గ్యాస్ స్టవ్ ఇక్కడ విలేజ్లోది. రెండిట్లోనూ కొంచెం ఆయిల్, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసా. దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు ఇవి. ఇది ఒక కూర. ఫోన్ పట్టుకుని వేయలేను. ఇవి ఇందులో వేసేసా. దీంట్లోనేమో సన్నగా తరిగిన తోటకూర వేస్తున్నాను. కొంచెం ఇలా ఆకుకూరలు కూరగాయలు ఎక్కువ ఉన్న పూట కూరలు ఎక్కువే తింటాం మేము. నేను ఇది తోటకూర ఎప్పుడైతే ఉత్తదే ప్లేట్లో పెట్టుకు తినేస్తా. రెండిట్లోనూ ఉప్పు పసుపు వేసి మూత పెట్టి మగ్గిస్తాను. బియ్యం కడిగి ఇలా పెద్ద తెపాళాలో కొంచెం నీళ్లు పోసి చిన్న తెపాళాలో పెట్టాను. ఒక కప్పున్నర.
కూరకు సరిపడా కారం కూడా వేసేస్తున్నా. కొంచెం ఉడికింది, ఇంకా ఉడకాలి. దీంట్లో కూడా ఎండుమిరపకాయలు తాలింపులు వేద్దాం అనుకున్నా, మర్చిపోయా. అందుకని కొంచెం కారం వేసేస్తున్నా. ఇది ఇంకో రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. చక్క దొడ్లో ఆ కూర కదా, ఆకుకూర ఊరికే మెత్తబడిపోతుంది. ఈరోజు మా కూరలు ఇవి. పల్లెటూళ్ళల్లో సామాను కడుక్కోవడానికి నీళ్ళు అయితే చాలా సమృద్ధిగా ఉంటాయి వాడుకోవటానికి. కానీ చేసి పెట్టడానికి మనుషులే దొరకరు. ఇంట్లో పనులు చేయటానికి మనుషులు దొరకట్లేదు. ఓపికన్నాళ్ళు చేసుకుంటారు, మరి పెద్ద వయసు వచ్చిన వాళ్ళకి కాస్త కష్టమే పనులు చేసుకోవటం, ఇంటి పనులు చేసుకోవటం.